బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఒక గుహ్యమైనటువంటి ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. ఇది మనకు బేహద్ పురుషార్థంలో కూడా చాలా సహయోగం ఇస్తూ ఉంటుంది, సహకరిస్తుంది. ఎప్పటికీ కూడా మనము ఇక అటెన్షన్ నుండి బయటికి రాము, అనగా దేనికి భయపడము. బేహద్దు ఆత్మలైతే ఎప్పుడు భయపడేవాళ్ళు కాదు. కేవలం పురుషార్థం పైన ఫోకస్ చేయటం అంతే. పురుషార్థంలో ముందుకు వెళ్ళాలి, ఆత్మ యొక్క కళ్యాణం చేసుకోవాలి. కేవలం ఆ యొక్క డైరెక్షను, ఏ డైరెక్షను, అటెన్షను, అలర్ట్ అని చెప్పటంతో భయపడి పురుషార్థాన్ని వదిలేయవద్దు. ఎంతవరకు అయితే స్థూల శరీరంలో ఉన్నామో మనకి ఒకే ఒక కార్యక్రమం ఉన్నది, తమ యొక్క స్వరూపంలో స్థిరంగా ఉండటం. పురుషార్థం యొక్క అంతిమ సమయము ఇదే. అందుకని అంతిమ సమయం వరకు పురుషార్థం చేయాల్సిందే. జబ్ తక్ జీనా హై తబ్ తక్ పడ్నా హై అని మురళి పాయింట్ మనకు ఎప్పటి నుండో ఉండనే ఉన్నది, నడుస్తూనే ఉంటుంది అంతిమ సమయం వరకు పురుషార్థం. అయితే ఈ పురుషార్థంలో చాలా లోతుగా వెళ్తూ ఉంటే మన యొక్క ఆత్మశక్తి అంత ఊర్జ కూడా పెరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే మనము యాక్యురేట్ యోగం యొక్క విధిని తెలుసుకొని చేయటం కూడా మరి దీని తప్పనిసరి. ఎందుకు అంటే యోగము లేకపోతే పవర్ లేదు, పవర్ లేకపోతే ఇక పురుషార్థం ఏముంటుంది? అందుకని ఏదైతే ఇప్పుడు తమో ప్రధాన ఆత్మలు ఉన్నారో, భలే స్థూలంలో కానివ్వండి, సూక్ష్మంలో కానివ్వండి, అందరూ తమ తమ కార్యక్రమాన్ని చేస్తూనే ఉన్నారు. జ్ఞాని కూడా కదలకుండా వదలకుండా మరి అస్థిరంగా ముందు వెనకు కాకుండా తమ యొక్క కార్యక్రమాన్ని యాక్యురేట్గా చేస్తూ దీనిపైన అటెన్షను పెట్టాలి. ఎందుకు అంటే ప్రకృతి యొక్క ఆట ఒక డ్రామా, అది తన పాత్రను అది యాక్యురేట్గా ప్లే చేస్తూనే ఉంది. ఎండాకాలంలో ఎండ, వర్షాకాలంలో వర్షం, చలికాలంలో చలి. ఇది ప్రకృతి తన యొక్క నియమం అనుసారంగా యాక్యురేట్గా ప్లే చేస్తూ ఉంది. ఎప్పుడైతే ఆత్మ తమో ప్రధానంగా అయిందో తమ పార్ట్ యాక్యురేట్గా వాళ్ళు చేస్తూనే ఉన్నది.
మనము కూడా మన యొక్క పార్ట్ని యాక్యురేట్గా చేయాల్సిందే. అప్పుడే పరివర్తన అనేది అవుతుంది. ఇంతకు బేహద్దు ఆత్మల యొక్క పాత్ర ఏంటి అంటే విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణము, విశ్వ ఉద్ధరణ. ఇదే మన యొక్క పాత్ర. బాపుకు సహయోగం ఇవ్వటం, విశ్వ కళ్యాణం కోసం మనము ఏదైతే మరి శ్రీమతం ఉన్నదో తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తి సర్వస్వము కూడా దీనికి ఉపయోగించటము. ప్రతి ఒక్క ఆత్మ తమ సంస్కారం యొక్క లెక్కతోటే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఎక్కువ చేయమన్నా చేయలేరు, తక్కువ చేయండి అన్నా ఆగలేరు. వారి యొక్క ఆత్మ యొక్క పవరు కెపాసిటీ అనుసారంగా సంస్కారం దాన్ని బట్టి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైతే తమో ప్రధాన ఆత్మలు ఉన్నారో వాళ్ళ సంస్కారాలు కూడా తమో గుణంలోనే ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏ కార్యక్రమం చేస్తున్నారు అని అంటే వాళ్లకు వాళ్ళ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ సంస్కారం ఏది నడిపిస్తూ ఉంటుందో అంటే అలవాటు, స్వభావము, అది ఆ కార్యక్రమం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు చూడండి, మనం గుణాతీతంగా కావాలి అంటే మనం పరం ప్రకాశం నుండి కార్యం చెయ్యాలి. మన కార్యం చాలా సూక్ష్మమైనది. మరి వాక్యాలైతే మనం చాలా చెప్తూ ఉంటాం, ఇవన్నీ స్థూలమని వర్డ్సే కదా. ఈ వర్డ్సే రిచ్ వర్డ్స్ కావచ్చు, మేనిఫెస్టేషన్ కావచ్చు. కాబట్టి మనకు పూర్తిగా మనం లేకుండా స్థూల ఆత్మల పవర్ కూడా వాళ్ళకేమీ లభించదు. ఇక్కడ మనము అనుభూతి కూడా పొందుతూ ఉన్నాము. బేహద్ ఆత్మల కొరకు ఇది తప్పనిసరి. ఫీల్ అవ్వాలి, విత్ భావనతోటి చెయ్యాలి, భావనతోటి చెయ్యాలి. ఈరోజు పురుషార్థము మనము తేలిగ్గా ఎలా చెయ్యాలి అనే ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటూ ఉంటారు. ఫస్ట్ ప్రశ్నకు సమాధానం ఏంటి? నాలెడ్జ్ఫుల్ మరియు పవర్ఫుల్ అంటే ఏంటి అంటారు చాలామంది. ఫస్ట్ ప్రశ్న వేసేది నాలెడ్జ్ఫుల్ మరియు పవర్ఫుల్ యొక్క అర్థం ఏంటి అని. ఇది జ్ఞాన మార్గం. రెండు ఒకదానికొకటి సైమల్టేనియస్గా కనెక్షన్ అనేది ఉంటూ ఉంటుంది.
పవర్ఫుల్గా ఉంటే నాలెడ్జ్ఫుల్ అవుతారా, లేదా నాలెడ్జ్ఫుల్గా ఉంటే పవర్ వచ్చేస్తుందా అని అంటే ఈ రెండిటికి ఒకదానికొకటి అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. ఈ రెండిటి కాబట్టి నాలెడ్జ్ఫుల్ అన్నిటికంటే ఫస్ట్ అనే తీసుకోవాలి. నాలెడ్జ్ is power అన్నారు, పవర్ is knowledge అనలేదు కదా. నాలెడ్జ్ అనేది ఫస్ట్ తీసుకోవాలి. ఆత్మ స్వమానంలో ఉండటం కోసం ఈ యొక్క నాలెడ్జి అవసరము. స్వమానము అంటే ఆత్మస్వరూపం, దానికి సంబంధించిన జ్ఞానం ఉన్నప్పుడే బాపూజీ చెప్పారు, ఆత్మస్వరూపంలో ఉంటేనే మీకు పరం లైట్ వస్తుంది, పవర్ వస్తుంది, అప్పుడు పవర్ఫుల్ అయిపోతారు. జ్ఞానం లేకుండా ఏ ఆత్మ కూడా స్వమానంలో ఉండలేదు. ఎప్పటికీ కూడా మనసు స్థితి పైనే మరి ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే మానసిక స్థితి కూడా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఇదే గనక జ్ఞానం ఉన్నట్లయితే చాలా పవర్ఫుల్ పాయింట్స్ బుద్ధిలో నిలుస్తూ ఉంటాయి. అందుకని బాపూజీ బేసికల్లీగా బ్రహ్మకుమారిస్లో జ్ఞానం స్టార్టింగ్ పాయింట్లు ఆత్మ, పరమాత్మ, సృష్టి చక్రం, భగవంతుడు, ఆత్మస్వరూపము, చాలా వరకు కొన్ని జ్ఞానం యొక్క పాయింట్స్ అయితే ఉన్నాయి. వాళ్ళ కోర్స్ అంటారా, వాళ్ళు చెప్పే జ్ఞాన ప్రచారం అది తీసి పక్కన పెట్టండి. ఆత్మ సంబంధించినటువంటి పాయింట్స్, అవ్యక్త స్థితికి పాయింట్స్, నిస్సంకల్ప స్థితి సంబంధించిన పాయింట్స్ అవ్యక్తవాణి ద్వారా మనకు అందుతూ ఉంటూ ఉంటాయి. అదే మా చెప్పేటువంటి సందేశాలు కూడా. పవర్ఫుల్ పాయింట్స్ బుద్ధిలో ఉన్నప్పుడే నిశ్చయము అనేది కలుగుతుంది. మనసు స్థిరంగా ఉండటానికి ఈ జ్ఞాన పాయింట్స్ చాలా ఉపయోగపడతాయి. అయితే కేవలం జ్ఞానంతోటే పని నడవదు, జ్ఞానంతో కూడా పవర్ కావాలి. అంటే అందుకు knowledge is might, knowledge is power అని అన్నారు. మైట్ అంటే ఒక శక్తి అన్నమాట. జ్ఞానం అనేది శక్తి, పవరు అనగా మరి పవర్ లేకుండా సంస్కారాల పరివర్తన కూడా జరగదు కదా. పవర్ ఎలా వస్తుంది? జ్ఞానం ఉన్నప్పుడే. మరి సంస్కారాల పరివర్తన కాకపోతే మనసు స్థిరంగా నియంత్రణలోకి కూడా రాదు. ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్ అనగా ఆ చైతన్యమైన మనసు మాటి మాటికి సంకల్ప వికల్పాలను తీసుకొని వస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో సంకల్ప శక్తిని ఉపయోగించాలి. అందుకని మీరే సంకల్పం దాంట్లో ఫీడ్ చేస్తారో, ఏదైతే అనుకుంటూ ఉంటారో, ఎప్పుడు దేని మీదైతే మన చింతన చేస్తూ ఉంటారో, దేని గురించి ఆలోచిస్తూ ఉంటారో అదే మీ సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మీరు నిద్రపోతున్నా అవచైతన్యంగా ఉన్నా అది పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే కదా సంస్కారాలు కొద్ది కొద్దిగా పరివర్తన అయ్యేది. ఇప్పుడు దీనితో పాటు ఆత్మలో పవర్ కూడా వస్తుంది. పరివర్తన స్పీడ్ కూడా చాలా తీవ్రంగా అవుతుంది. ఆత్మలో పవరు పరంపిత పరమాత్మతోటే ప్రాప్తిస్తుంది. ఎందుకు అంటే బేహద్దు పరంపిత అనగా లైట్ హౌస్, మైట్ హౌస్, సర్వశక్తి, బేహద్దు సర్వశక్తి సాగరుడు. ఆయనతోటి కనెక్షన్ జోడిస్తేనే పవర్ వస్తుంది. కంబైన్డ్ స్వరూపంగా కూడా కావాలి. అనగా ఏదైతే ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షను ఇదే కంబైన్డ్ స్వరూపంగా, అంటే దాదాజీతోటి పరమాత్మతోటి యోగము అనేది మనసు యొక్క సంకల్ప శక్తితోటే కనెక్ట్ అవుతూ ఉంటాం. ఈ యొక్క సంకల్ప శక్తితోటే సంస్కారాలు కూడా పరివర్తన అవుతూ ఉంటాయి. సంస్కారము మెత్తగా ఉన్నట్లయితే శుద్ధిగా ఉంటుంది అంటారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు యోగ అగ్నిలో మనసుని మెత్తగా చేసుకోవాలి. కంసాలి బంగారాన్ని వస్తువుగా మలచాలి అంటే, మార్చాలి అంటే దాన్ని కొలిమిలో వేడి చేస్తూ ఉంటారు. అదేవిధంగా జ్ఞానం యొక్క ఆధారంతో యోగం చేస్తూ మనము మనసుని నెమ్మది మెత్తగా, సంస్కారాలని మెత్తగా తయారు చేసుకున్నట్లయితే అది శుద్ధిగా అవుతే బంగారాన్ని కూడా శుద్ధి చేస్తారు కదా. అసలైన మేలిమి బంగారము ముద్దలాగా మెత్తగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంస్కారాల్ని శుద్ధి చేయాలి అంటే జ్ఞానయోగాల తోటి అప్పుడు సంస్కారాలు ఎలా కావాలంటే అట్లా మార్చుకోగలుగుతూ ఉంటాం. సంస్కారాలు శుద్ధి అవ్వటం అంటే సంస్కారము మెత్తగా అవ్వటం, కఠినంగా లేకపోవటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే సంస్కారాలు జడంగా, బలీయంగా, మరి కఠినంగా, రాయిలాగా, పాషాణంలాగా ఉంటే అది ఎప్పటికీ కూడా మార్పు అనేది జరగదు, మలచలేము దాన్ని. అందుకనే ఇప్పుడు మీ స్వమానంలో స్థిరం కావాలి అంటే మీ స్వమానంలోకి మీరు వెళ్ళాలి. మీ యొక్క ఆది స్వరూపము, అనాది స్వరూపము, బేహద్దు స్థానము, ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే సంస్కారాలను శుద్ధి చేయాలి, అంటే మెత్తగా చేసుకోవాలి. అంటే బుద్ధితోటి పరమాత్మకు సమీపంలో ఉన్నట్లుగా మీరు అనుభూతి పొందుతూ ఉంటే ఆ పవర్ తోటి మీకు శక్తి వస్తుంది. యోగాగ్ని తోటి సంస్కారాలు శుద్ధి అవుతూ ఉంటూ ఉంటాయి. నాలెడ్జ్ఫుల్ ఫస్ట్ నాలెడ్జ్ఫుల్గా అయితేనే జ్ఞాన యోగాల ద్వారా ఆత్మ పవర్ఫుల్ అవుతుంది. జ్ఞానంతో పాటు యోగము, మరి యోగము వేరు అనేది ఏమీ కాదు. అందుకని బాపూజీ కూడా అప్పుడప్పుడు చెప్తారు, మాకు యోగం కుదరటం లేదు అని అంటే వీడియోలు వింటూ జ్ఞానం వింటూ వింటూ యోగం చెయ్యండి అని. ఒక వీడియో పెట్టుకొని యోగం చేయండి. యోగము యొక్క అర్థము ఇదే, పరంపితతోటి సంబంధం జోడించటం. కేవలం జ్ఞానంతోటే కాకుండా మరి ప్రేమతోటి కనెక్షన్ జోడించాలి. సంబంధము, ప్రీతి, అప్పుడే ప్యార్ he power high అన్నట్టు పవర్ వస్తుంది. ఇక రెండో యొక్క అర్థం కూడా అదే. ఎంతెంతగా జ్ఞానము ఉంటుందో అంతంత శుద్ధ ప్రేమ కూడా ఆయన మీద కలుగుతూ ఉంటుంది. నిరాకారి నుండి ప్రేమ అనగా మరి చిత్రంలో విచిత్రుడి పైన ప్రేమ, నిరాకారంతో ప్రేమ అనేది అనుభూతి పొందలేరు అని బాపూజీ చెప్పనే చెప్పారు. అందుకని సాకార రూపంలో బాపు ఉన్నారు. సాకార రూపంలోనూ ఉంటూ బాపు ఆకారి రూపంలో కార్యవ్యవహారం చేస్తూ ఉన్నారు, పవర్ని పాస్ చేస్తూ ఉన్నారు, కర్తవ్యం ఉంది. కనుక ఆ సాకారంలో ఉన్న విశేషమైన చిత్రం పరం లైట్ పరం ప్రకాశం యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకొని విచిత్రుణ్ణి జ్ఞాపకం చేస్తే ఆయన జ్ఞానంతో ఆయన మీద ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. సాకారంతోటే మీకు పవరు అనుభూతి అనేది వస్తుంది అని చెప్పారు బాపూజీ. నిరాకారితోటి నిరాకారి వారసత్వం కావాలా అని అంటే ఆయనకు స్పందన ఏమీ ఉండదు. నిరాకారి స్టేజ్కు వెళ్ళేటప్పటికి భావాతీతు, గుణాతీతు, కర్మాతీతంగా అయిపోతారు. పిల్లలతోటి కూడా అలాంటిగానే స్థితి ఉంటుంది కదా. అందుకని బేహద్దు చిత్రం బాపుది ఏదైతే ఉందో సాకారంగా మరి దీని గురించిన జ్ఞానం చెప్పడం జరిగింది. కాలాంతరంలో జ్ఞానం యొక్క లోతులతోటి నిరాకారి ప్రేమ వరకు మనం ఆత్మ చేరుకోగలుగుతూ ఉంటూ ఉంటాము. ఏ విధంగా అయినా ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నించారనుకోండి, జ్ఞానం యొక్క సారం ఏమిటి అని ఏం చెప్తారు మీరు? రెండో ప్రశ్న, జ్ఞానం యొక్క సారం ఏమిటి? దానికి సమాధానం బేహద్దు బాపుని గుర్తించటమే జ్ఞానం యొక్క సారము. గుర్తించి మళ్ళా అనుమానం రాకూడదు. దానికి బేహద్దు బాపును గుర్తించి బేహద్దు తోటి వారసత్వాన్ని పొందటానికి జ్ఞానం కావాలి. ఆరంభంలో జ్ఞానము అనేది ఫస్ట్ జ్ఞానమే.
లాస్ట్ జ్ఞానమే. అంటే బేహద్ బాపుని గుర్తించటం ద్వారా జరుగుతుంది. కేవలం బేహద్ జ్ఞాని అనే కాదు, మరి భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది, జ్ఞానియే అసలైన ప్రేమి అని. ఎవరైతే యథార్థంగా పరమాత్మను గుర్తిస్తారో, ఆయన చెప్పే జ్ఞానాన్ని అంగీకరిస్తారో, ఒప్పుకుంటారో వాళ్ళే ఆయన్ని ప్రేమించినట్లు. వేదశాస్త్రాల లెక్కతోటి జ్ఞానం యొక్క సారం ఏమిటి అని ఎవరన్నా అడిగారనుకోండి, ఇది ఇంకొక ప్రశ్న. మరి ప్రకృతి పురుష సంబంధమును కనెక్షన్ జోడించడం అంటే ఆత్మ శరీరము ఏది కంబైన్డ్ స్వరూపమో అదేవిధంగా ఆత్మ పరమాత్మల యొక్క కంబైన్డ్ స్వరూపం ఆత్మ పురుష శరీరం ప్రకృతి, ఈ రెండు ఉన్నప్పుడే చైతన్యంగా ఆత్మ యాక్టివేషన్ అవుతుంది. కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్ వరకు మనం చేరుకొని రహస్యాన్ని తెలుసుకుంటూ ఉంటాం. సనాతన శాస్త్రం యొక్క సారం కూడా ఇదే. ఈరోజు పురుషార్థంలో కూడా మనకు అప్పుడప్పుడు చెప్తూనే ఉంటూ ఉంటారు. ఏమని? మీ యొక్క స్వరూపము అనగా స్వమానంలో ఉండటము. మనము చైతన్యంలో ఉన్నాము. ఈ విషయాన్ని అనుభవం చేసుకోవాలి. అంతిమ స్థితి ఇదే. మనము అందరం జడం కాదు, చైతన్య స్వరూపంలో. ఇక్కడ చైతన్యమే, బేహద్ కళల పరంధామంలో కూడా చైతన్యమే. ఈ అనుభూతి అనేది జ్ఞాన స్వరూపంగా అవటంతో అవుతుంది. స్థూల శరీరంలో ఆత్మ కొరకు చాలా పురుషార్థము చేయాలి. ఒకటే లైన్, జ్ఞానం యొక్క లైన్ అర్థం చేసుకోవాలి. అనుభూతి కొరకు చిరకాలంగా మనము పురుషార్థం కూడా చెయ్యాలి. అంటే పురుషార్థము అంటే ఆత్మ, పురుష అర్థము అంటే అర్జించటం, జ్ఞాన అర్జన, యోగ అర్జన, ప్రాప్తి అర్జన, అర్జించటం, సంపాదించటం. అందుకనే ఈ సృష్టి ఇప్పుడు తమో ప్రధానంగా అయినప్పటికీ కూడా ఇది సతో ప్రధానంగా చెయ్యాలి అంటే దీనికి కూడా జ్ఞానమే అవసరము. జడము చైతన్యము యొక్క విషయాలు వేదశాస్త్రాల్లో చెప్తారు. అవ్యక్తవాణిలో అయితే మనకు ఏముంది? ఆత్మ పరం లైట్ స్వరూపం, అవ్యక్త స్వరూపము, ఫరిస్తా స్వరూపము అని చెప్పడం జరిగింది. వేదశాస్త్రంలో జడము చైతన్యము, శరీరం జడము, ఆత్మ చైతన్యం అని చెప్తారు. ఇక్కడ బాపూజీ చాలా మరి బేహద్ జ్ఞానంలో తత్వ పరివర్తన అనగా ప్రకృతి పరివర్తన, అంటే ఈ జడము ఎలా అయిపోయినది, దీన్ని చైతన్యంలోకి పరివర్తన చేయాలి, పంచతత్వాల్ని పరమతత్వంలోకి మార్చాలి. ఇది అర్థమైతే మనము పురుషార్థం ఈజీ అవుతుంది.
కేవలం దీనికి కూడా ఆధారము జ్ఞానమే. అంటే నాలెడ్జ్ఫుల్గా కావాలి, అర్థం చేసుకొని బాపుని గుర్తించాలి. అభ్యాసము లేకపోతే బేహద్దు విశ్వం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానము లేకపోతే దీన్ని చేయలేరు సేవ. అంటే జ్ఞానము చాలా ఉంది, పరంపిత పరమాత్మను గుర్తించారు. ఆది మధ్య అంత జ్ఞానము, తత్వాల పరివర్తన జ్ఞానము అర్థమైతేనే స్వపరివర్తన తోటి విశ్వ పరివర్తన కార్యక్రమంని మీరు సక్సెస్ చేయగలుగుతారు ముందు. అందుకని మిమ్మల్ని మీరు తెలుసుకుంటే మీ ఆత్మల రచయిత పరంపితను గుర్తించగలుగుతూ ఉంటారు. ఈ రెండిటికీ కూడా ఆధారము జ్ఞానమే. అనగా ఫస్ట్ ఆత్మ ఏదైతే సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం అర్థం చేసుకోవటంతో తత్వాల పరివర్తన అనేది చేయగలుగుతారు. జ్ఞానాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఎవరు నేను ఆత్మని, నేను బ్రహ్మస్వరూపమును అనేటువంటి ప్రైమరీ జ్ఞానము అయినా మరి ప్రతి ఒక్క సంస్థలో కూడా ఇదే చెప్తూ ఉంటారు. జ్ఞానము అర్థం చేసుకున్నప్పుడు బేహద్ పరంపితను పొందగలుగుతారు. బేహద్ పరంపిత గురించి అయితే అందరికీ తెలియదు, వేరే వేరే సంస్థల్లో దీని గురించి అయితే చెప్పరు. ఇక్కడైతే మరి తత్వాల పరివర్తన అనేది బేహద్ పరంపిత ఇస్తూనే ఉన్నారు. మరి ఈ జడమును చైతన్యమును పరివర్తన ఎవరు చేయగలుగుతారు అనే ప్రశ్నకు రేపు మనము సమాధానము తెలుసుకుందాము. అప్పుడే అసలైన విషయము మీకు కూడా అవగాహన అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానం ఆత్మస్వరూపంలో ఉండి మనకు టైం ట్రావెలింగ్ అనంత విశ్వాల గురించి జ్ఞానము బాపూజీ అనుభవపూర్వకంగా దృశ్య రూపకంగా చూసి మనకు చెప్తూ ఉన్నారు. మీరు కూడా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ జ్ఞానం మీకు అందుతూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అందరికీ కూడా సందేశాన్ని అందించండి. జ్ఞానము.